హాయ్, నమస్తే, welcome to KK news. మరి ఈరోజు జవహర్ నగర్ మున్సిపాలిటీ, మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ మున్సిపాలిటీ లక్ష్మణ కాలనీ. మరి ఇక్కడ ఇవన్నీ 8 8 గజాల భూములు. ఇవన్నీ 8 8 గజాలు అంటే ఎవరు కట్టుకున్నా కానీ పర్మిషన్ ఉండదు కానీ గవర్నమెంట్ భూమి సర్వే నెంబర్ 8 అంతా వెల్ సర్వీస్ అయిపోయింది. కానీ ఇక్కడ సమస్య ఏమొచ్చిందంటే, మేము 3 రోజుల క్రితము ఇక్కడ సిఐతోని సైదులతో మాట్లాడడం జరిగింది. ఏం జరిగింది సార్ అని అంటే వాళ్ళు ఏం చెప్పారంటే, 4 ఏళ్ళ ఇక్కడ ఉంటున్నామని పెద్ద మనుషులు చెప్పారు. పోయి మాట్లాడితే వీళ్ళు రెండు వాళ్ళు మొక్కిరు అక్కడ సార్ని, సిఐని. ఒక్క 2 రోజులు ఓపిక ఒకటి కేకే అని చెప్పిండు. ఆ 2 రోజుల తర్వాత ఏమైందంటే, ఇగో నిన్న ఇక్కడ లోపల ఉన్న వాళ్ళని కూడా మాట్లాడితే వాళ్ళు సీసీ కెమెరాలు పెట్టి ఎవరు వస్తే వాళ్ళని, రిపోర్టర్లు కానీ ఎవరు వచ్చినా కానీ ఈ సీసీ కెమెరాలు ఎవరు వస్తారు ఏం కదా అని చూపెట్టాలి. సీసీ కెమెరాలు పెట్టుకుంటా ఇక్కడ ఉండే వాళ్ళని భయంగా ఇక్కడ వీళ్ళందరూ భయపడిపిస్తుడు, తర్వాత మీ సంగతి చెప్తాను, ఇవన్నీ మాకు సమాచారం వచ్చింది. దాంతో పాటు నిన్న సాయంత్రం 5 గంటలకు, ఇక్కడ లోపలైతే ఎవరైతే కబ్జా చేసి లోపల ఉన్నారో, ఇప్పుడు లోపల ఉన్నారో వాళ్ళని పిలిపిస్తా అని మాట సిఐ కూడా ఎప్పుడు జరిగింది. నాతో స్వయంగా చెప్పిండు ఈ మాట. సాయంత్రం 8, 8:30కు మళ్ళీ నాకు ఫోన్ చేసి ఉల్టా ఏమైందంటే ఎస్ఐ కానీ సిఐ కానీ వాళ్ళ మీద ఇది సివిల్ మ్యాటర్, సివిల్ మ్యాటర్ ఎందుకు వస్తుందని ఓ ఛానల్లో మనం చూసినాం. ఏబీ ఛానల్లో, ఏ ఛానల్ అన్నది ఏబీ ఛానల్లో వచ్చి జరిగింది. ఏబీ ఛానల్లో ఏమొచ్చింది అయ్యా అంటే ఒక వాయిస్ రికార్డ్ ఇచ్చారు, వాయిస్ అది కూడా మీకు వినిపిస్తా, అది మీకు వినిపిస్తా పట్టుకో ఒకసారి, అది కూడా వినిపిస్తా మీకు ఒకసారి. ఎందుకంటే ఏ రిపోర్టర్ కానీ ఏ ఛానల్ ఎంత పెద్ద ఛానల్ కానీ ఎంక్వైరీ చేసి మాట్లాడాలి.
హలో హలో
హలో
అమ్మా లక్ష్మి, నేను రామదాస్ మాట్లాడుతున్నామ్మా.
సార్ నమస్తే సార్.
ఏందమ్మా మిమ్మల్ని ఖాళీ అని చెప్పినాం కదా?
చెప్పి సార్, నేను ఇప్పటికిప్పుడు ఎటు పోతా సార్, నేను పిల్లలు ఉన్నారు.
పిల్లలు
పిల్లలు ఉన్నారు, నేను ఇప్పటికిప్పుడు ఎటు పోలేదు సార్.
లేదా పిల్లలు ఏం లేదు, మీరు ఇప్పుడు ఖాళీ చేయాలంటే ఖాళీ చేయాలి, లేదంటే మరి మేము వచ్చి మరి తీపియాల్సి వస్తుంది, మళ్ళీ ఇబ్బంది పడతారు.
వెళ్తాం సార్ మేము రేపు ఒక్కరోజు ఊరుకొని వెళ్తాం. మరి మేము గిన ఇప్పుడు సడన్ వెళ్ళమంటే నాకు గిన వచ్చిన ఇప్పుడు టైం ఇచ్చినావు, సడన్ గా పోవాలంటే నాకు గిన కుదరదు సార్.
మొన్న టైం ఇచ్చినా కదా,
ఇప్పుడు నేను ఏమంటున్నా, సార్ అన్నాడు, నిన్న సార్ ఫోన్ చేసిండు కదా, 25 గజాలు
మరి ఇప్పుడు రెవెన్యూ తీసుకుని వస్తున్నా, మరి మీ ఇష్టం, అన్ని సామాన్లు బయటపడేస్తారు.
అయితే ఎస్ఐ ఏమన్నాడు, ఆయన సొంతంగా బెదిరియలే, మనం ఇప్పుడు వాయిస్ కూడా లైవ్లో కూడా ఇచ్చినాము, రెవెన్యూ వాళ్ళని తీసుకొస్తా అని చెప్పిండు. మీరు తీసేయి, నేను బౌలు బావులు బాగా బయట ఎత్తా, నా సిబ్బంది తీసుకొస్తా అనలే కదా. పోలీసులను కూడా సపోజ్ పడిపించడం కూడా కరెక్ట్ కాదు. దాంతో పాటు సిఐ కూడా మాట్లాడండి ఒకసారి, అది కూడా వినిపిస్తా మీకు.
ఆల్రెడీ 25 గజాలకు సంబంధించిన దాంట్లో వాళ్ళు కట్ చేసుకున్నాడు, ఎప్పుడు కట్టుకున్నాడు, ఇల్లు 2 సంవత్సరాలు చేస్తున్నాడు. మేమే దగ్గర ఉండి ఎంఆర్ ఆఫీస్ నుంచి కూలగొట్టిర్రు, అది మాకు తెలుసు భూమి ఎవరు పెట్టారని చెప్పి. నువ్వు 100 పోతాను అది కాదు కదా మీరు కావాల్సింది. చలో నీకు 25 ఎకరాలు చలో నువ్వు కోర్టుకెళ్ళు, కోర్టుకెళ్ళు, దాంట్లో ఎవిక్షన్ తీసుకుంటే వాళ్ళ మీద బయట నేను కట్టిస్తా అంటా మరిగా.
కాదు సార్, వాళ్ళు 25 గజాలని అంటే నేను మాట్లాడి నేను డబ్బులు ఇచ్చేస్తాను సార్. నేను ఇప్పుడు 25 గజాల దాంట్లో ఉండలేను కదా.
నేను చెప్పేది ఏంటి? నువ్వు 25 గజాలకు సంబంధించింది. ఇప్పుడు నువ్వు ఎవరైతే నీ పర్సన్ ఉన్నాడో, లక్ష్మణ్ ఉన్నాడో, 70 గజాలు దాన్ని క్లెయిమ్ చేస్తున్నాడు.
అవునా సార్.
ఆ 20 వేలు ఎక్కడ ఉందంటే చూపించాలి కదా నువ్వు, అట్లా పోయి కూర్చుంటే కాదు కదా.
చూపియాలంటే వాళ్ళు వస్తే చూపిద్దాం సార్. అదిగినా చూపియాలని అంటలేను కదా సార్ నేను గినా.
వచ్చి రాదు కాదు, నీ 20 గజాలు ఎక్కడ ఉందో నా ఇంతవరకు ఉంది సార్, నాకు ఫోటో అర్థం తీసుకుంటాం, మరి అప్పుడు కూర్చోబెడతా. ఏకాఏకి పోయి దాంట్లో కూర్చోంటే రైట్ లేదు కదా. దాన్ని పెద్దగా చేసుకోవద్దమ్మా,
రైట్స్ అంటే సార్.
దాన్ని పెద్దగా చేసుకోవద్దు, బోర్డుతో పోయేది ఫోటో తెచ్చుకోవద్దు.
ఓకే.
నాదే పోతుంది, ఒక కేసు విషయం చేస్తాను, ఏంటో లీగల్ గా ఫైట్ చేస్తాను, బాగుంటుందా? మంచిగా ఉంటుంది కదా, క్లియర్ అయిపోయింది. చేస్తున్నాడు.
అయితే సిఐ సైవల్ సిఐ ఇంత క్లియర్గా మాట్లాడు, ఏమని మాట్లాడుతుండు, ఇది కోర్టులో చూసుకోవాలి, ఏమని ఉంటే మీరు బయట సెటిల్మెంట్ చేసుకోవాలని చెప్తుండు.
మేమే దగ్గర ఉండి ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి.
అంతా క్లియర్ చెప్పిన తర్వాత వీళ్ళు ఫోన్ చేస్తే వాళ్ళు మరే కొద్ది మాట్లాడి రికార్డ్ చేసుకొని అదే ఒక రిపోర్టర్కి ఇచ్చి ఆ లైవ్ లో పెట్టుడు, ఎస్ఐ బొమ్మ సిఐ బొమ్మ పక్క పెట్టి కింద మ్యాటర్ పెట్టి ఇక్కడికి వచ్చి ఎంక్వైరీ చేయాలి. జర్నలిస్ట్ అనేటోళ్ళు TV9 కానీ V6 కానీ ఇంత పెద్ద ఛానల్ కానీ లైవ్ లో ఏం జరిగిందని చూసిన తర్వాత అప్పుడు మీరు దేశంలో చూపిస్తే అది కరెక్ట్ అంటారు. అది మేము చెప్పేది. ఎందుకంటే స్టార్టింగ్ నుండి ఇక్కడ చూసినా కాబట్టి మాట్లాడుతున్నా. ఇక్కడ ఇంతమంది రిపోర్టర్లు ఇక్కడ అన్నోళ్ళు ఉన్నారు, మా బలగం మొత్తం ఉంది, వాళ్ళకు కూడా తెలుసు వాస్తవానికి ఏం తప్పు జరిగింది అనేది కూడా. బాబు ఎన్ని రోజులు మీరు కొనేది?
4 సంవత్సరాలు అవుతుంది సార్. 4 సంవత్సరాల కింద 11 లక్షలు ఇచ్చి కొన్నాం. అక్కడి నుంచి అమ్ముకున్న వచ్చి సూచీలు చూడలేదు ఆ పేపర్ కూడా.
మీరు ఇది భూమి కొని ఎన్ని రోజులు మీరు కట్టి?
మేము కట్టి 4 సంవత్సరాలు అవుతుంది.
ఓకే.
ఆ సంవత్సరం 4 సంవత్సరాలు మేము కొని కట్టింది. కట్టు కట్టు అని అంటే ఆఖరికి కట్టినాం. ఇది కట్టే 2 నెలలు రూములు కట్టే వాళ్ళు కూడా ఇది కూలగొట్టేసారు.
మీరు ఒక ఇంట్లో ఉంటారు కదా, మరి బయటకు ఎందుకు పోయారు మీరు?
ఉన్న ఇంట్లో వాళ్ళు బొచ్చలకి ఇచ్చారు, అది చేస్తే అక్కడ తీసుకపోయి ఆడ తెస్తే కావాలి.
గిన్నెలు కూడా ఎత్తుకుపోయారు సార్.
ఎవరు వేసిర్రు?
మీరు వాళ్ళు ఆడ కొడితే అక్కడ ఉండే సభలో
వంట సామాను గిన్నెలు మొత్తం.
ఎవరు వేసిర్రు?
వాళ్ళే ఆ ఇంట్లో ఉన్న
వాళ్ళ పేరేం పేరు? ఎవరు చేపిస్తారు ఇదంతా?
వాళ్ళు ఏమో ఎవరు చేపించారు, మేము కొన్నాం.
మీరే కొన్నారు కదా, మరి మీరు కొన్నాక మీ దానిలో వాళ్ళు ఎట్లా వచ్చారు వాళ్ళు?
ఎట్లా వచ్చిండ్రు తల్లి నాకు తెలియదు.
అది ఇల్లు కూలిపోయింది సార్. కూలిపోతే మేము మళ్ళీ కట్టుకొని
కోడిపోయింది కదా
వాస్తవానికి ఇక్కడ ఏమవుతుంది అంటే వాస్తవానికి మనకు అర్థమయ్యేది అంటే 80 గజాల గంట కట్టుకొని ముంగట పెంచుకుంటే ఇది కూలగొట్టడం జరిగింది.
పోదామంటే.
ఎంఆర్ఓ చెప్పి రోజు చెప్తే అది ఏదో ఇట్లా కూలగొడితే బయట ఉన్నారు. ఆ నెల రోజులు బయట ఉండే వరకు ఏదో ఇది ఎన్నుకుంటే రాజకీయం చేపిసి ఎవరి మధ్య ఎవరైతే ఫ్లాట్ల మీరు ఆ ఫ్లాట్ల వేసిన గొడవలు గతంలో ఏమేమో జరిగిన ఆ జరిగిన విషయంలో అవి లేని టైంలో వాళ్ళు తీసుకొచ్చి లోపల ఉంచి వెనుక రాజకీయం చేపిస్తున్నారు అని మనకు అర్థమైపోతుంది.
అయ్యా. అవి అస్తరకారు చేద్దామని తెచ్చిన బెదిరించారు డైరెక్ట్ అట్నే అలా అత్తరికారు చేసి అత్తకారు చేసి ఉందాం అనుకున్నాం.
చెప్పన్నా జరగండి. ఇప్పుడు ఇక్కడ కుల పెద్ద మనిషి ఉన్నాడు, మరి కుల పెద్ద మనిషి కూడా మరి వాస్తవానికి మరి ఏం జరిగింది ఏం జరిగింది అన్న నమస్తే అన్న, ఏం అసలు ఏం జరుగుతుంది చెప్పండి.
నమస్తే అండి. అందరికీ నమస్తే అండి. నా పేరు సురేందర్ కార్ని. నేను తెలంగాణ వీరభద్ర కుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని.
మా కులం సభ్యుడు మల్లూరి యాకయ్య తాత, ఇక్కడ మా బాలాజీ స్థానిక సంఘం సభ్యుడు, ఈయన 11 లక్షల రూపాయలు పెట్టి ఇక్కడ ఈ స్థలం కొనడం జరిగినది. ఈ స్థలం కొని రూములు కట్టించుకుంటే అతని వ్యక్తి ఎవరో లక్ష్మణ్ అంటే ఆయన వచ్చి కూలగొట్టి చేయడం కూడా జరిగినది. కూలగొట్టిస్తే మళ్ళీ కట్టుకున్నాడు. మళ్ళీ లక్ష్మణ్ అనే వ్యక్తి ఎవరో ఈ ఇలా యాకయ్య తాత చెప్తా ఉన్నారు.
లక్ష్మణ్ ఎవరు?
ఆయన బెదిరించి ఇట్లా నన్ను బెదిరించి, వాస్తవానికి ఆ వ్యక్తి నాకు కూడా పరిచయం లేదు.
ఆయనకేం సంబంధం ఈ ఇల్లు?
ఇది ఈ ప్లాట్ నాదే అంటుండంట ఆయన. ఈ ప్లాట్ నాదే అని వచ్చి వీళ్ళని భయభ్రాంతులకు గురి చేసి, ఇక్కడ వేరే వాళ్ళ నుంచి వీళ్ళని బయటికి నెట్టేసి వేరే వాళ్ళని ఇక్కడ ఉంచి, ఈ ప్లాట్ నాదే మీరు ఉండాలని వాళ్ళు ఉంచిపోయాడట. కాబట్టి దీని మీద మా యాకయ్య తాత ఏం చేసిండు, ఎంపీ గారిని కూడా కలవడం జరిగింది, ఈటల రాజేందర్ సార్ కూడా కలవడం జరిగింది. రాజేందర్ సార్కు నేను పొద్దున ఫోన్ చేసి మాట్లాడాను, సార్ ఏంది మా సమస్య అంటే, మీ సమస్య మీద కాదు సార్, నేను కలెక్టర్ కూడా లెటర్ రాశాను సార్ అని ఈటల రాజేందర్ సార్ పొద్దున్న నాతో మాట్లాడాడు. అదేవిధంగా ఇప్పుడు మా యాకయ్య తాత వెళ్ళి ఏసీపీ గారు కూడా లెటర్ ఇవ్వడం జరిగింది. నేను ఏసీపీ గారు కూడా ఫోన్ చేసిన పొద్దున, సార్ మరి ఏంది సార్ అంటే, నేను అక్కడ సిఐ గారికి వాళ్ళకు మన ఎస్ఐ రామ్నాయక్ సార్ ఉండి వాళ్ళకి ఫోన్ చేసి చెప్తా సార్ అని చెప్పిండు. ఫోన్ చేసి చెప్తా అంటే ఈ యాకయ్య తాత నాకు మళ్ళీ సార్ ఒకసారి కంప్లైంట్ ఇవ్వని నేను చెప్పడం జరిగింది. వెళ్తే ఈ యాకయ్య తాత కూడా వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అయితే ఈ వ్యక్తి ఇక్కడికి వచ్చిన ఇవన్నీ వీడియో తీసి కూడా రామ్ సార్ వాస్తవానికి ఎస్ఐ గారు ఇక్కడ మా ఏ సమస్య ఉన్నా రామ్ సార్ మాకు అంటే మాకు ఇక్కడ ఏంటంటే మాకు అందుబాటులో ఉండి మా కుల సమస్యలు కూడా ఏమైనా సార్ దగ్గర తీసుకెళ్తే వాటిని సాల్వ్ చేయడం జరుగుతూ ఉన్నది. సిఐ గారు కూడా మాకు అన్ని సహాయ సహకారాలు చేస్తూ ఉన్నారు. ఇది దృష్టిలో పెట్టుకొని మరి ఈ వ్యక్తి ఈ వీళ్లకు ఈ యాకయ్య తాతకు సాయం చేస్తున్నాని ఇది వాయిస్ తీసి గిట్లా మరి సిపి గారికి పంపించడం జరిగిందా ఏమో తెలియదు. కాబట్టి ఇట్లాంటివి కూడా మానుకోవాలి. దయచేసి పోలీస్ డిపార్ట్మెంట్కి మళ్ళొకసారి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మా కులంలో ఏ సమస్య ఉన్నా మీరు పరిష్కరిస్తారు సార్. మీరు కూడా ధైర్యంగా ఉండి ఈ సమస్య ఎదుర్కొని పాపం ఒక 70-80 ఏళ్ళ వ్యక్తి ముసలాయన ఉన్నాడు, దానికి న్యాయం చేయాలని కోరుతున్నా. అదేవిధంగా ఎంఆర్ఓ మేడం కూడా అదే చెప్తున్నా నేను. ఏంటంటే మేడం పాపం ఈయన కష్టపడి ఇల్లు కొనుక్కున్నాడు, ఏదో చేసిండు, ఆయనకు దయచేసి మీరు కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా ముందుండి న్యాయం చేయాలని మేము వీరభద్ర కుల సంఘం నుంచి కోరుతున్నాం. అదేవిధంగా మా సభ్యులు ఇద్దరు ముగ్గురు కూడా ఇట్లా చేయడం జరిగింది. మా ఇద్దరు ముగ్గురు సభ్యులు కూడా చెప్పినారు, ఈ లక్ష్మణ్ అనే వ్యక్తి మమ్మల్ని ఇట్లా చేయడం జరిగింది సార్, డబ్బులు అడగడం కూడా జరిగింది సార్ అని చెప్పినారు, వాళ్ళు చెప్పినారు. కానీ ఆ వ్యక్తి నాకు ఇప్పటివరకు తెలియదు. కానీ ఇంకోసారి ఆ వ్యక్తి కానీ ఎవరు కానీ మా కులం జోలికి వస్తే మేము రాష్ట్ర కమిటీ లెటర్ ప్యాడ్ మీద రాసి ఒక డైరెక్ట్ డీజీపీకి అడిగిపోతాం మేము. మా కులస్తులని ఎవరు కానీ వాళ్ళు కష్టపడి వాళ్ళు ఇల్లు కట్టుకుంటున్నారు, కొనుక్కుంటున్నారు, వాళ్ళ మీద కానీ ఎవరు కానీ వాళ్ళ మీద ఏమైనా వాళ్ళ మీద బలవంతం చేసి డబ్బులు వసూలు చేయడం కానీ ఎలాంటి చేసినా కానీ మేము డీజీపీ దగ్గరికి వెళ్ళి ఆ లెటర్ ఇవ్వడం జరుగుతుంది. అదే విధంగా మా కులస్తులని ఎవరి జోలికి కానీ ఇట్లాంటి వచ్చి డబ్బులు అడిగిన మేము రాష్ట్ర వ్యాప్తంగా కూడా మా కులం మొత్తం 40,000 మంది ఉన్నాం మేము రాష్ట్ర వ్యాప్తంగా. ఈ 40,000 మంది కూడా ఏకమై కూడా ఎవరైతే మా కులాన్ని మా కులం సభ్యులని మోసం చేసి డబ్బులు అడగడం కానీ బెదిరియడం కానీ చేస్తే మాత్రం ఊరుకునేది లేదు. అందరికి ధన్యవాదాలు సార్.
ఇప్పుడు లోపల ఎవరున్నారు?
లోపల ఎవరో లక్ష్మణ్ వ్యక్తి ఉన్నదని మనకు చెప్పారు.
లోపలికి వెళ్దాం రండి. జరగనా, జరుగు. లోపల రండి.
ఎవరు మీరు? ఈ పర్ద పైకి వేయండి. ఎవరు మీరు? ఇల్లు మీద ఇది రమ్మా, ఎవరి దగ్గర ఉన్నారు మీరు?
ఇది
లక్ష్మణ్ ఇప్పించింది సార్, సందీప్ దగ్గర లక్ష్మణ్ ఇప్పించింది సార్.
ఏ లక్ష్మణ్ దగ్గర? ఇటు రండి. ఆ పెద్ద మనిషి పిలవండి ఒకసారి లోపలికి.
ముందు ఇచ్చిండు. ఇది మా వదిన డబ్బులు ఇచ్చినాం మేము కొనమని.
ఎవరు? అది తీసేయండి.
ఆమెకి ఇచ్చినప్పుడు అది మొత్తం ఆమెకే ఎరకల మా వదిలే
మీకు అమ్మింది ఎవరు? ఎవరు ఈ వదిన ఎవరండి?
ఇలా అక్క
ముసలోళ్ళని ఎలగొట్టి మీరు
ఇప్పుడు ఆ పెద్ద మనిషి పిలువరు ఇటు, ఆ పెద్ద మనిషి ఇటు పిలువరే.
లేదు, కూడా లేదు.
ఇప్పుడు కాదు అదండి, ఇప్పుడు
ఖాళీ ఉందంటేనే ఇక్కడికి వచ్చి ఉన్నాము.
ఆ ముసలి ఇటు రమ్మని.
ఖాళీనే ఉంటాయి, అందరూ ఉన్నారు.
మీకు అమ్మ మీకు తెలియని విషయం ఏం చెప్తానండి, ఇటు ఆ పెద్ద మనిషి ఇటురా.
మేము కొన్నాము, అన్ని ఖాళీగానే ఉంటాయి, ఇల్లు అన్ని ఖాళీగానే ఉంటాయి.
ఇక ఈ పెద్ద మనిషి 4 సంవత్సరాల కింద కొని ఇల్లు కట్టి ఈయన ఉన్నాడు. ఈయన బయట పంపించి మీరు ఎట్లా ఉంటారు, ఏ రకంగా ఉంటారు అంటున్నా నేను.
బయట పంపించలేదు సార్.
ఆ ప్రశ్న చేశారు.
సార్ మేము బయట పంపించలేదు సార్.
పంపించలేదు సార్.
ఎవరు మీ అనుకున్న వ్యక్తులు ఎవరు
వెనుక ఎవరు నడిపిస్తారు వెనుక?
మరి ఎట్లా వచ్చారు మీరు?
ఇప్పుడు అంటున్నావు ఎట్లా
మేము
ఇప్పుడు వీళ్ళ దగ్గర డాక్యుమెంట్, వీళ్ళ దగ్గర డాక్యుమెంట్ అన్ని ఉన్నట్టు చూపెట్టండి.
పేర్లు చెప్పండి.
ఏనండి ఇటు కెమెరా పెట్టండి.
డాక్యుమెంట్ అన్ని ఉన్నాయి.
ఇప్పుడు వీళ్ళ దగ్గర ఉన్నట్టు పెద్ద మనిషి ఉన్నట్టు 4 ఏళ్ల కింద ఓని కొన్నట్టు ఇదంతా డాక్యుమెంట్ అంతా ఉన్నది. ఇదంతా ఒక 20 గజాల గురించి పంచాయతీ అవుతుంది.
ఎందుకు
తెలవదమ్మా మీకు? ఆగండి ఆగండి.
మాకు తెలియదు సార్, మాకు తెలియదు సార్.
మరి ఎందుకు వీడియో తీస్తున్నారు బయటకు వస్తే? మీరు వాళ్ళు ఏమని చెప్తారు వీడియో మిమ్మల్ని?
మేము వీడియో తీయట్లేదు సార్.
ఇప్పుడు ఎవరు వచ్చినా వీడియో తీస్తారు కదమ్మా మీరు?
లేదు సార్, పిల్లలు పట్టుకొని వస్తున్నారు అంతే. మేమేం వీడియోలు తీయం సార్.
అవునమ్మా, ఇప్పుడు మేము వచ్చినాము, ఒక రిపోర్టర్లు ఒక 20 మంది 30 మంది వాళ్ళని కూడా వీడియో తీస్తారు మీరు.
మేమేం తీయలేదు సార్, పిల్లలు పట్టుకొని వచ్చినారు.
ఎందుకు వీడియో తీస్తారు మీరు?
పిల్లలు
తీస్తురమ్మా? మీ
ఎవరు ఏమని చెప్పారమ్మా?
పట్టుకొని వచ్చినారు.
మిమ్మల్ని ఒక
తీయమని చెప్పలే వాళ్ళు మాకు.
మాకేం చెప్తారా?
మీడియా
ఇక్కడ ఎవరైతే ఉన్నారో, ఇక్కడ ఎవరైతే ఉన్నారో వాళ్ళ అమ్మ, ఇక్కడ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ కాపీ కూడా అయింది, వాళ్ళ మీద కేసు కూడా జరిగింది,
కొన్నాం మా ఇంట్లో జాగా.
ఎవరి దగ్గర కొన్నారమ్మా?
వాళ్ళ మీద కేసు కూడా జరిగింది. ఆ ఎఫ్ఐఆర్ కూడా మేము తీసుకోవడం జరిగింది.
కరెంట్ మీటర్ కూడా పీకేశారు సార్.
మీరు ఎందుకు ఇప్పుడు వీళ్ళ మీటర్ ఏం చేసారు? మీటర్ వాళ్ళు పీకేసారు
మీటర్ మాకు తెలియదు.
మేము ఇక్కడికి 4 రోజులు అవుతుంది.
అన్న, ఇంకా అయింది
పీకేసారు.
వాళ్ళు పీకేసారు.
పీకేసారు.
మీటర్ వాళ్ళ పేరు మీద ఉంది.
మనోడి పేరు
ఇది ఇల్లు మరి నంబర్ ఉంటుందా? నంబర్ వచ్చిందా మీకు మున్సిపాలిటీ నుండి?
ఇక్కడ
నంబర్ వచ్చిందా? మరి ఇవన్నీ మీకు వచ్చినాయి అమ్మా. మరి మీరు కొన్నంటారు కదమ్మా, మీరు కొన్నంటారు కదా.
ఉన్నాయి నాన్న.
మీటర్ వీళ్ళ మనాడి పేరు ఉంది, ఇంటి నంబర్ వీళ్ళ మనాడి పేరు ఉంది. మరి మీరు ఎట్లుంటారమ్మా ఇంట్లో?
ఏ అడుగు నాన్న, అడుగు అడుగు.
ఈ రిస్క్ మాకు తెలియదు సార్. ఈ రిస్క్ మొత్తం మాకు తెలియదు.
మరి ఎట్లా వచ్చింది ఇంట్లోకు?
ఉన్నప్పుడు మాకు తెలియదు. ఇప్పుడు ఇక్కడ తెలిసింది.
మీకు ఇక్కడ పోలీసు గొడవలు అవుతున్నాయి, అన్ని అవుతున్నాయి.
ఇక్కడికి వచ్చినాక తెలిసింది.
ఇలా ఉన్నారు, ఎఫ్ఐఆర్ కూడా అయింది, కేసు కూడా అయింది.
ఇక్కడికి వచ్చినాక తెలిసింది. ఒకటే మాకు ఇక్కడ వచ్చినాకనే తెలిసింది మాకు ఈ రిస్క్ అని.
మీరు ఏ దగ్గర ఉంటారు మీరు? ఇప్పుడు ఇన్నేళ్ళు ఎటు పోయారు మీరు? 4 ఏళ్ళు మీరు 4 ఏళ్ళు ఉంటారు, ఎటు పోయారు? 4 ఏళ్ళు ఉంది, ఎక్కడికి వెళ్ళారు మీరు?
ఉన్నాము.
4 ఏళ్ళు ఉంది.
కానీ
ఇప్పుడు ఎట్లా కబ్జాలో కూర్చున్నారు మీరు? అప్పుడు రాచి కూర్చోవాలి కదా మీరు, ఈ రకంగా ఎట్లా కూర్చున్నారు మీరు?
అన్ని ఆగమాగం చేసారు. కరెంట్ కూడా బాత్రూమ్ కూడా అన్ని ఆగమాగం ఆగమాగం ఆగం చేసారు.
ఏం లేదు.
వాళ్ళు చెప్పండి, ఎట్లా వచ్చారు? ఎట్లా వచ్చారు?
కుమార్, నా పేరు కుమార్.
ఎట్లా వచ్చారు? ఎట్లా వచ్చారు నాన్న చెప్పుడు.
మా ఊరి మా కత్తరా మా ఊరి దగ్గర నిన్న మాట్లాడినామే. లక్ష్మి కప్పాలు కప్పరా.
ఒకసారి ఫోన్ చేయి, మీ వదినకి ఫోన్ చేయి. ఎవరి దగ్గర కొన్నావు?
ఫోన్ చేసి పిలిచి రావాలి.
అయితే ఇది విషయము లోపల ఉండి పిల్లలతో వాళ్ళతో వీళ్ళు వండుకుంటా అలా సంసారం పెట్టుకుంటా వండుకుంటా తినుకుంటా కుర్చీలు చాలు ఇల్లే ఇలా పర్వేసుకొని ఎవరికి విలేకరులు కూడా వీడియో తీసుకుంటా ఫోటో తీసుకుంటా వాళ్ళ వెనుక ఎవరైతే వాళ్ళ ఫోటోలు పంపిస్తారు. ఇలా 30 మంది విలేకరు 30 మంది ఫోటో తీసుకుంటా విలేకరు బయట పంపిస్తారు. ఇదే ఇక్కడ అన్యాయం. ఏం చేస్తున్నారు? ఏమన్నాడు? ఇదే అబ్బాయి ఒక పెద్ద మనిషి కొని 4 ఏళ్ళు అవుతుంది, ఇల్లు కట్టుకొని ఈడ ఉంటే అది మెడవాడి బయట నొక్కి ఆ మీటర్ తీసి బయట పడేసారు, ఆ కరెంట్ తీసేసారు, వాళ్ళ పేరు మీద ఉన్నది. ఇదే ప్రకారం మన
నా పేరు కుమార్. నేను పని అడిగినా పని గురించి వచ్చింది నేను ఇక్కడ.
ఏడా?
మా వదిన పని ఎక్కడుందో వదిన, నాకు పని కావాలి, ఊళ్ళో ఉంటా కదా, నాకు పని దొరకలేదు, గజ్వేల్ సైడ్ కానీ పని కావాలని చెప్పిన. సరే ఉన్నది కుమార్, మరి పని దేని పని చేసుకుంటా చేసుకుంటా చెప్పి ఇక్కడ రూమ్ ఉంది చూడమని ఉన్నా వచ్చి
మీకు ఈ రూమ్ ఆమెనే తీసుకొచ్చి చూపించిందా?
ఆమెని తీసుకొచ్చి చూపించి నేను 4 రోజులు వచ్చి 4 రోజులు అయినాయి వచ్చి
ఎన్ని రోజులు అవుతుంది మీకు ఈ రూమ్ చూపించి? 4 రోజుల కింద మీరు వచ్చి చూసినప్పుడు ఈ రూమ్ ఇట్లనే కూలిపోయి ఉందా?
ఉంది అట్లనే.
కూలిపోయి ఉంది
మరి మీరు అడగలేరా ఎట్లుండాలి ఇంట్లో అని?
అని చెప్పిన. 2-3 రోజులు ఉండుర్రి, మాకు వారం రోజులు ఉండుర్రి, అడిగి నేను ఏదో తీసుకొస్తే అని చెప్పి. మాకు అంతకన్నా మిక్కిలి ఏది ఏది తెలియదు, మాకు సంబంధం లేదు దేనికి కాదు, ఫ్రీగా అంతే అంతే.
వేరే అంటే కిరాయికి కాదు, దేనికి ఫ్రీగానే ఉండమన్నందుకు వచ్చి ఆమె పేరేంటిది?
లక్ష్మి
ఏం లక్ష్మి?
వాళ్ళ ఇల్లు పేరు తెలియదు.
వాళ్ళ ఇల్లు పేరు నాకు గడ్డి మీద.
మీ ఉదయనే కదా, ఇల్లు పేరు తెలియదా?
నేను నువ్వు పోతా వాళ్ళ ఇంటికి, కానీ నేను వాళ్ళ ఇంటికి ఇంతవరకు కనుక్కోలేదు.
ఇవన్నీ ఎందుకు అడుగుతాం అక్క మేము?
ఏడుంటదా ఆమె?
గాంధీనగర్ కాదు,
అంటే పనికి వస్తే ఈ పని పెట్టింది, వారం రోజులు ఉండాలి.
పని పెట్టిస్తా, పని చేసుకుందువు కానీ ఈ రూమ్లు ఉండు అని చెప్పి తీసుకొచ్చి పెట్టింది.
ఇల్లుకు మీకు సంబంధం లేదు కదా,
ఇల్లు మీద మాకు సంబంధం లేదు,
ఇల్లు మీరు కొనలేదు, మీకు సంబంధం లేదు.
సంబంధం లేదు.
ఇప్పటిదాకా మేము కొనుక్కున్నాం మాది అన్నారు.
ఏ కొనుక్కున్నామంటే అది మాది ఇల్లు, మనదే మనదే ఇల్లు అనేది ఇది అన్నది.
అట్లా చెప్పమన్నదా ఆమె?
అంటే మనదే ఇల్లు అదే
ఇంతకుముందు మేమేం కొన్నా అని చెప్పినా మా వదిన దగ్గర కొన్నా అన్నా లోపల అడిగితే
ఇప్పుడు అట్లా అంటే ఎవరు నడితే అట్లా చెప్పు అని చెప్పారు
ఆమె చెప్పమన్నదా?
ఎవరు అన్నారు ఆ మాట? ఎవరు అన్నారు?
ఎవరు అట్లా చెప్పమని చెప్పింది?
మా లక్ష్మి.
అవును, లక్ష్మీనగర్ నుంచి లోపలికి వెళ్ళాలి.